దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, నీ పిల్లలను నేనే రక్షించెదను. హల్లెలూయా. ప్రవక్త అయిన ఎలీషా దినాలలో ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య ఎలీషా యొద్దకు వచ్చి, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉన్నాడని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసుడిగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఆ ప్రవక్త భార్య ఎలీషా దైవజనుని యొద్దకు వచ్చి మొర్రపెట్టుకుంటుంది. ఆమె తన భర్తను కోల్పోయిన దుఃఖముతో తన బిడ్డలను కూడా కోల్పోయే స్థితిని బట్టి, తన పిల్లల ఎడబాటును బట్టి దైవజనుని యొద్దకు వచ్చి కన్నీటితో మొరపెడుతుంది. ఎలీషా ప్రవక్త, నా వలన నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమని ఆ స్త్రీని అడిగినప్పుడు, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదని ఆమె తనకున్న ఆ ఒక్క కుండను ఎలీషా దైవజనునికి తెలియజేసింది. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవిస్తారు. ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోస్తుంది. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారులతో చెప్పగా, వాడు మరేమీ లేవని చెప్పిన అంతటా నూనె నిలిచిపోయింది. ఆమె దైవజనుని యొద్దకు వచ్చి సంగతి అంతయు ఆయనకు తెలియచేయగా, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన ధనముతో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో దైవజనుడు ఆశీర్వాదకరమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఆమె జీవితాన్ని మనం చూస్తే ఆశీర్వాదానికి చాలా దూరంగా, ప్రస్తుత పరిస్థితులను విడిపించుకునేటువంటి అవకాశం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ స్త్రీని ఎప్పుడైతే దైవజనుడు ఆశీర్వదించారో తన పిల్లల విషయమై దేవుడు ఆమెకి సమాధానమును అనుగ్రహించారు. ఆమె కుమారులు దాసులు కాకుండా దేవుడు వారిని విడిపించి పోషించారు. ఈ మాటలు వింటున్న మనలో మీ పిల్లల విషయమై దుఃఖిస్తున్నారు, వారు జీవిస్తున్న జీవితాన్ని బట్టి, వ్యసనాలను బట్టి వారిని వారు పాపానికి దాసులుగా మార్చుకుంటున్నటువంటి పరిస్థితులను చూస్తూ కృంగిపోతున్నటువంటి పరిస్థితులలో మీరుంటే నిశ్చయముగా ఆయన వైపు మనము చూసి ఆయన మాకు సహాయకుడు అనే దృఢమైన నమ్మకాన్ని మనం కలిగి ఉన్నట్లయితే అలనాడు ప్రవక్త యొక్క శిష్యుని భార్యకు అందినటువంటి ఆశ్చర్యకరమైన సహాయము దేవుడు మనకు కూడా చేయగలరండి. తన కుమారులు దాసులు కాకుండా దేవుడు ఆ దినాన్న ఆ కుమారులను బట్టి ఒక అద్భుతాన్ని జరిగించారు. నేటి మన జీవితంలో కూడా మన పిల్లలు దాసులు కాకుండా వారు నశించిపోకుండా మనము మొర్ర పెడితే దేవుడు ఎలాంటి కార్యాన్నైనా జరిగిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. నిశ్చయముగా నేనే నీ పిల్లలను రక్షిస్తానని మీరు ఈ దినాన మాతో మాట్లాడారు. అపాయాలలో ఉన్న పిల్లలని, అస్వస్థతతో ఉన్నటువంటి పిల్లలను, వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నటువంటి వ్యసనాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు దర్శించండి. ఏ తల్లిదండ్రులు కన్నీరు కారుస్తూ మీ సన్నిధిలో వారి బిడ్డల కొరకు మొరపెడుతున్నారో వారందరి మొరలను మీరు ఆలకించి వారిని రక్షించండి. ఆ పాపపు బంధకాల నుండి విడిపించి మీకు సాక్షులుగా వారి జీవితాలని వర్ధిల్లింపచేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.